Jammalamadugu నియోజకవర్గంలో ఇప్పుడు
హ్మ్. హ్మ్.
జగన్ పార్టీ తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున సుధీర్ రెడ్డి గారికి కన్ఫామ్ టికెట్ అయింది.
హ్మ్. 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 ఆ!
ఇప్పుడు ఇక్కడ jammalamadugu నియోజకవర్గంలో ప్రతిపక్షం పార్టీ అంటే ఇప్పుడు భూపేష్ రెడ్డి టీడీపీ, BJP ఆదినారాయణ రెడ్డి.
హ్మ్. హ్మ్. ఆ! టీడీపీ. హ్మ్. ఆ! ఆదినారాయణ రెడ్డి గారు.
ఇప్పుడు సుధీర్ రెడ్డికి పోటీ ఎవరు? ఇంతకు అసలు టికెట్ ఎవరికి ఇస్తారు? ఇట్లా బాబాయికి ఇస్తాడా, కొడుక్కి ఇస్తారా టికెట్?
అహా! లే లే, భూపేష్ రెడ్డికే టీడీపీ ఇచ్చేది.
అంటే ఎట్లా ఆదినారాయణ రెడ్డికి అందరు అంటున్నారు కదా,
ఆయన బీజేపీకి చేరుకున్నాడు కదా!
అదే పొత్తు కదా ఇప్పుడు టీడీపీ.
ఆ పొత్తున్నా కూడా ఇప్పుడు బాబాయ్ కొడుకులు ఏం చేశారంటే, భూపేష్ రెడ్డి 3 ఏళ్ల నుంచి పల్లె పల్లెకి, గడప గడపకి ఆది అంతం లేకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఆయన పార్టీకి టికెట్ ఇస్తాడో లేదో కూడా తెలియదు. కానీ అయినా కూడా ప్రజల్లో బాగా కలిసిమెలిసి కళ్ళదుగా ప్రజల యోగక్షేమాలు చూసుకుంటా అన్ని చూసుకుంటా పోతున్నాడు. కానీ ఆదినారాయణ రెడ్డి ఆ బీజేపీ చేరిన అప్పటి నుంచి ప్రజల్లోకి గడప గడపకి లేదు, మీటింగ్ లేదు, అసలు ఏదో ఆడ చేరినాము, నాకు ఆ బీజేపీ నుంచి ఒక టికెట్ వచ్చింది అట్లున్నాడే. కానీ ఈ భూపేష్ రెడ్డి మాత్రము ప్రజలకు మాత్రము ప్రతి ఒక్కరి మనసులను గొప్పగా స్థానం నిలదొక్కుగా ఉన్నాడు. అందుకాబట్టి బీజేపీ కంటే పొత్తున్నా పొత్తు లేకపోయినా కూడా టీడీపీ మాత్రము భూపేష్ రెడ్డి ఆయనే గెలుస్తారు.
అసలు ఆయన టికెట్ ఇస్తారా ఇయ్యరా అనేది గెలుస్తే ఆదినారాయణ రెడ్డికి అని అంటున్నారు అట్లా.
ఆ భూపేష్ రెడ్డికి ఇచ్చేది. ఇప్పుడు ఒక మాట చెప్పాను సార్. ఇప్పుడు నేనున్నా, మా బాబాయ్ ఉన్నారు. మా బాబాయ్ నేను ఇద్దరం కలిసి ఇప్పుడు పొత్తుగా అనుకోండి. ఇప్పుడు మా బాబాయ్ బీజేపీ, నేను వచ్చేసి టీడీపీ ఉన్నాం అనుకో. మా బాబాయ్ వచ్చి ప్రజల్లోకి పోకోకుండా అందరితో సమస్యలు అవన్నీ లేకుండా ఇంట్లో నాకు వచ్చింది బీజేపీలో వచ్చిందని ఆ ఇంట్లో కూర్చొని ఆ ఎటైనా గెలుచని ధీమా కూర్చుంటే సరిపోదు. ప్రజలు అనేది సమస్యలు తెలుసుకొని ప్రజలకు పోతే అతనికే ఇస్తారు. ఇప్పుడు ఏదైనా కష్టం చేసిన వానికి ఫలితం ఉంటుంది. భూపేష్ రెడ్డి గారు సమస్యలు అనేది ప్రతి ఒక్క పల్లె పల్లెకి గడప గడపకి తిరిగి తెలుసుకొని ఆ యొక్క సమస్యలకి ఏమి మనం ఏం చేయాలి, ఒక మన ప్రభుత్వం వచ్చి ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయలేకపోయినా కూడా రాబోయే ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలి అని సమస్యలని తెలుసుకొని అటు నెరవేర్చుకుంటే ప్రజలు కలిసిమెలిసి పోతున్నాడు. అతనే గెలుస్తాడని నమ్మకం ఉంటుంది. ఈయన ఇంట్లో కూర్చొని నాకు బీజేపీ టికెట్ ఇచ్చారని ఉంటే సరిపోతాయా? ఎవరైనా కానీ యోగక్షేమాలు చూసుకునే వ్యక్తే గెలిచాలని కోరుకుంటారు. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు బాబాయ్ కొడుకు పొత్తు అయినా కానీ బాబాయ్ కంటే ఈయనే గెలుస్తాడు, భూపేశ్ రెడ్డి గారే గెలుస్తారని నమ్మకం మాది.
అంటే కష్టపడిన వాళ్ళకి
వాళ్ళకే ఫలితం ఉంటుంది. ఇప్పుడు కష్టే సాహసే లక్ష్మి అంటారు.
అది టికెట్. ఇప్పుడు మీకు ఆదినారాయణ రెడ్డికి ఇస్తే బాగుంటుంది, భూపేష్ రెడ్డికి ఇస్తే భూపేష్ రెడ్డికి ఇస్తే బాగుంటుంది అన్నారు.
భూపేశ్ రెడ్డి
అదే ఎందుకంటే ఏంది? అదే
ఎందుకంటే ఆయన ప్రజల్లోకి కలిసి అమెరికా కలిసి పోతున్నాడు.
ఆదినారాయణ రెడ్డి రాలేదా
ఎక్కడో సార్ ఆయన 3 ఏళ్ల నుంచి తిరుగుతాడు. ఇప్పుడు సంవత్సరం టికెట్ అది ఖరారు అయితన్నా కూడా ఆయన ప్రజలకి ఇక మీటింగ్ లేదు, ఏమీ లేదు. ఆయన ఇంట్లో ఉండి ప్రశాంతంగా టీవీ పెట్టుకుని చూస్తాను తెలుదు. ఇది మీడియా ఇవి వచ్చాయి కదా ఛానళ్ళు, వార్తలు పెట్టుకుని చూస్తాంటే సమాజం ఏం జరుగుతుందో చూస్తా అంటాడు అంతే. సమాజంలో సమస్యలు ఏం చూసేది భూపేష్ రెడ్డి గారు.
అవును, అంటే అర్థమైంది.
టీవీ పెట్టుకుని చూసే సరిపోయినా?
మీ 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 భాషలో ఏమంటున్నారంటే భూపేష్ 3 ఏళ్ళు కష్టపడినారు, ఆదినారాయణ రెడ్డి ఇంటికాడనే ఉన్నాడు, కష్టపడే వాళ్ళకి టికెట్ ఇవ్వాలని మీరు.
ఇంటికాడే ఉన్నారు, ఫలితం ఉంటుంది. కష్టే సాహసే లక్ష్మి అన్నారు. అట్లా ఆ కష్టం చేసి ప్రతి ఒక్క మనసులు దోచుకుంటూ ప్రజలు అమాయకంగా కలిసి నిలదొక్కున్నాడు భూపేష్ రెడ్డి గారికే టికెట్ ఇస్తే మంచిది అనుకున్నాం, ఆయనకి ఇచ్చేది.
ఒకవేళ భూపేష్ రెడ్డి గారికి ఇవ్వకపోతే సుధీర్ రెడ్డి మీద ఆదినారాయణ రెడ్డి గెలుస్తారా? సుధీర్ రెడ్డి గెలుస్తారా? వైసీపీ వస్తుంది.
సుధీర్ రెడ్డి గారే గెలుస్తారు. ఒకరిని తప్పు పట్టేది కాదు. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు ప్రజలు అమాయకంగా కలిసిపోవడంలే, కలిసిపోయిన వాళ్ళకే ఓటేయాలనుకుంటారు. ఇప్పుడు అప్పుడు ట్రెండ్ లేరు. ప్రజలు ప్రతి ఒక్కరు కళ్ళు తెరుస్తున్నారు. ఓహో, మన సమస్యలు ఎవరైతే సానుకూలంగా మన వద్దకు వచ్చి మన సమస్యలు కనుక్కొని ఆ సమస్యలు నెరవేరుస్తారో వాళ్ళకే ఓటేయాలనేది ఓటు వజ్రాయుధం. దాని ఊరికి ఇప్పుడు ఎటంటే అప్పుడంటే తెలిసే తెలియక బెచ్చబోయినా లేకపోతే లేదు అనుకుంటున్నారు. అట్ట కాదు, ఓటు వజ్రాయుధం, దాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలనేది ప్రజలందరూ తెలిసిపోయింది. కాబట్టి ప్రజల్లోకి ఎవరైతే వస్తారో నాయకులు వాళ్ళకే ఓటేయాలనేది ప్రజల్లో బాగా ప్రగాఢ నమ్మకం ఉంది. అటప్పుడు ఆదినారాయణ రెడ్డి ఆయన ప్రజలు పెద్దగా తిరగడం లేదు కదా, ఆయనకి ఇంటికి ఎందుకు ఓటేస్తారు? ఆయనకి ఓటైనప్పుడు ఆయన ఎట్ట గెలుస్తారు? ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు ఆల్రెడీ అధికారం ఉండే వ్యక్తి ఆయన, అప్పుడు ఆయనకు ఓటు వేయాల్సి వస్తుంది. ఈయన ప్రజలకి రాలేదు కదా. ఈయన భూపేష్ రెడ్డి గారు ప్రజల్లోకి గుండెల నాటుకుపోయేటట్టుగా పల్లె పల్లెకి గడప గడప తిరుగుతున్నాడు 3 ఏళ్ల నుంచి. ఇది టికెట్ రాని రాకపోని మనకు అది కాదు ముఖ్యం, ప్రజల సమస్యలు ముందు వాళ్ళ సమస్యలు మనం నేర్చుకుంటే, మనము అధికారం నుండి రూపాయి చేయకపోయినా అధికారం లేకపోయినా కానీ పావులు చాలు. ప్రజలు ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు, మనకు ఎవరైతే సమస్యలు నెరవేరుస్తారో వాళ్ళకే ఓటు వేయాలని. అందుకు నేను ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళ కొడుకు అయితే కదా, అన్న కొడుకు, ఆయన కొడుకైనా కానీ బాబాయ్ కొడుకులైనా అంత ఒకటేలే.
అన్న కూడా
కానీ వీళ్ళిద్దరికే తేడా ఉందని ఎందుకు చెప్తున్నానంటే, ఈయన వచ్చేసి బాబాయి ప్రజలు అమాయకం కలిసిపోవడంలే, మీటింగ్లు కానీ సమస్యలు కానీ ఇవన్నీ ఏం లేవు.
రాలే.
ఈ యొక్క భూపేష్ రెడ్డి గారు అది టికెట్ వస్తుందో రాదు కూడా తెలియకుండా కూడా ప్రజలకు అమాయకంగా పోయి సమస్యలు కనుక్కుంటాడు. అటువంటి నాయకుడే కావాలని కోరుకుంటారు. కానీ పెట్టి ఇంట్లో మాకు టికెట్ వచ్చింది టీవీ పెట్టుకుని అక్కడ చూసుకుంటూ ఆయన టీవీ చూసుకుంటాడు సరిపోయినా సమస్యలు ఊర్లోకి వచ్చి తెలుసుకున్న వ్యక్తినే ఎన్నుకుంటారు. అట్లా భూపేష్ రెడ్డి గారు సమస్యలు కనుక్కుంటారు. ఈయన నిలబెడితే ఖచ్చితంగా సుధీర్ రెడ్డిని పక్కా ఆయన జగన్ అన్నారు 175 అన్నట్టుగా, 10175 అన్నట్టుగా jammalamadugu నియోజకవర్గంలో ఒక్క ఓటు కాదు కదా అర్ధ ఓటు కూడా పడకుండా అంటే మనసు నమ్మకం ఈయన భూపేష్ రెడ్డి గారే ఆయనే గెలుస్తారు.
ఒకవేళ ఆదినారాయణ రెడ్డి
అధిక మెజారిటీ గెలిచగల కెపాసిటీ భూపేష్ రెడ్డికే ఉండేది.
రెడ్డి కూడా లేదు.
అదే రేటు ఓడిపోతాడు నేను చెప్తాంటే గెలిచడం
భూపేష్ ఆ సుధీర్ రెడ్డి గెలుస్తారు.
ఒక ఓటుతో గెలిచేది గొప్ప కాదు, అధిక మెజార్టీ గెలిచేది గొప్ప. అది భూపేష్ రెడ్డి గారికే ఉండేది. ఒక ఓటుతో ఆదినాటి గెలిచినంత మాత్రాన నేను కిరీటం వచ్చిందని కాదు, ఓడిపోతానని చెప్తున్నా. ఒకళ్ళు నిలబడితే ఈయన గెలుస్తాడు. ఎందుకంటే అధికారంలో ఉండేది ఆయన సుధీర్ రెడ్డి గారు, అధికారం లేకుండేది ఈయన ఆదినారాయణ రెడ్డి గారు. అధికారం ఉన్నా లేకపోయినా కూడా మనసులో గుండెల్లో ఉండేది భూపేష్ రెడ్డి గారు.
బా.
ఎటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలి? అది ప్రజలు అప్పుడు మాదిరి అమాయకులు కాదు సార్. ఏదో మాకు లెక్కిచ్చే ఓటేయండి లెక్క, నేను ఇప్పుడు ఉండా, ఇటు లెక్క తీసుకుంటా అటు లెక్క తీసుకుంటా, నాకు తెలిసిన ఇది నాకు ఉంటుంది, నాకు ఎవరైతే నమ్మకం అవుతుందో వాళ్ళకే గుర్తుతా. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్పాను. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా అమ్మకు అదేదో జగన్ తెచ్చేసి డబ్బులు వచ్చినాయి, మా భార్య ఉంది, అమ్మ ఒడి పథకం వచ్చింది, కరెక్టే. నేనుండా, ఓహో నాకు నా భార్యకి నా అమ్మకి నా పిల్లలకి ఎంత జరుగుతుంది. రాబోయే సంక్షేమ పథకాలు పక్కన పెట్టు, ఉద్యోగం నేను degree BCom computer accounts, degree BCom computer accounts, arts college commerce department 2006 నేను బ్యాచ్, ప్రొద్దుటూరు ఆర్ట్స్ కాలేజీ. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, వ్యాపారం వేసుకుని బతుకుతాండ. దేన్ని బతుకుతున్నా? ఉద్యోగం లేక, కంపెనీలు లేవు. ఈ బ్రాహ్మణి ఓపెన్ అయ్యింటే ఈ పాటికి లక్షణంగా కనీసం ఒక 15,000 20,000 జాబుతో ఉండే బతికేటోళ్ళం. ఆ కంపెనీలే దాన్ని మూసిదెంగారు, దాన్ని పట్టించుకుని దిక్కులే. కంపెనీలు రాబోయే కాలంలో ఒక ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి. కంపెనీలే మూసిదెంగి వచ్చిన కంపెనీలే నీకు పోదెంగి, ఇది అభివృద్ధి కాదు. ఇప్పుడు ఒక మాట, నేనుండా నా కొడుకులు ఉంటారు, నా అంత కొడుకులు ఉంటారు అనుకోండి, వానికి 1000 రూపాయలు లెక్కించాడు అనుకో, జల్సా చెప్తాడు, చెడుదారు దొక్కుతాడు. అదే వాడికి ఒక ఉద్యోగం సద్యోగం ఒక కూలి పని కానీ చూపించి దారి చూపిస్తే వాడు సంపాదించుకొని బతుకుతాడు. 1000 రూపాయలు ఇచ్చి నాశనం చేసే గొప్ప, 1000 రూపాయలు సంపాదించేదానికి మార్గం ఉద్యోగం తెప్పించేది గొప్ప. ఉద్యోగం తెప్పించి వానికి ఒక దారిలో పెట్టేది గొప్ప. 1000 రూపాయలు లెక్కించి ఒరే 1000కి 1000 సంపాదించుకున్నప్పుడే వాడు మటకా ఆడతాడో జూదం ఆడతాడో ఏం ఆడతాడో ఎవరు తెలుసు. అదే ఉద్యోగం ఒక దారి అదే 1000 రూపాయల బదులు 10,000 పెట్టి ఉద్యోగం తెప్పి వాడు జీవితాంతం బతుకుతాడు, మా నాయన నాకు ఉద్యోగం తెప్పించినాడని. అట్లా రాబోయే కాలంలో తెలుగుదేశం వస్తే ఖచ్చితంగా కంపెనీలు వస్తాయి. కంపెనీలు వస్తే ఆటోమేటిక్ మన బిడ్డల భవిష్యత్తు ఉంటుంది. మనం 1000 రూపాయలు 5,000 వచ్చిందంటే ఓటుకు వచ్చిందని గుర్తే అయిపోయా. అట్లా ఎప్పుడు మోసపోవద్దు ప్రజలారా. రాబోయే మన భవిష్యత్తు కాదు, రాబోయే మన పిల్లల భవిష్యత్తు, ఉద్యోగాలు. ఇప్పుడు నేనుండా అదే ఉద్యోగం ఉండింటే నా బిడ్డలు బతకరా? నా బిడ్డలు తరతరం అంతా ఉద్యోగస్తులు కారా? అట్లా ఎప్పటికీ ఈ కాలంలో ఇప్పుడు ఓటు డబ్బుకు అమ్ముకోవడం అంత మూర్ఖత ఉండదు. అమ్ముకోవడం అంటే తెలుసునా, తీసుకుని వానికే గుద్దడం అమ్ముకోవడం అంటారు. తీసుకో, ఇటు తీసుకో అటు తీసుకో, ఏ పర్వాలే, ఈడికి పెట్టు వాడికి పెట్టు, నీకు నచ్చినవానికి ఒకటి. రాబోయే ఫ్యూచర్ ఎట్లుంటుందంటే ఉద్యోగము మన బిడ్డలకు వచ్చే మార్గం చూసి వానికి ఒకటి, అది నిజమైన వజ్రాయుధాన్ని వినియోగం. నువ్వు ఎవరికైతే ఎక్కువ నాకు డబ్బులు ఇచ్చే వానికి ఉద్యోగం కోసము, అదే డబ్బుల కోసము ఓటేయద్దు, ఎవ్వరు అటు వేయొద్దు. డబ్బు ఎవడికి ఇచ్చే వానికి ఓటేసేది కాదు, ఈయన లెక్క తీసుకో వాని లెక్క తీసుకో, ఒకటి మాత్రం నిజం గుర్తుపెట్టుకో, రాబోయే కాలంలో నీ బిడ్డల భవిష్యత్తు, ఉద్యోగము, రాబోయే కాలంలో మనం ఫ్యూచర్, మన ఫ్యూచర్ కాదు మన బిడ్డల ఫ్యూచర్ గురించి ఆలోచించి వాళ్ళు నిజమైన నాయకుడు ఉంటే మన బిడ్డల భవిష్యత్తు ఎట్టుంటే వాళ్ళకు ఓటు వేయి. ఈ డబ్బులు ఇంతో తీసుకో వాని తీసుకో, బతుకుతారు కడపాత్ర కోసం ఎవరైనా డబ్బులు తీసుకోవద్దు. డబ్బులు లేకుండా ఎవడు బతకడు, వద్దనొద్దు, ఇటు తీసుకో అటు తీసుకో. కానీ రాబోయే కాలంలో నిజమైన నాయకుడు ఎవరైతే మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందో వానికి ఓటేయండి. అది నేను చెప్పేది.
ఓకే అండి.